ఏదైనా ఒక పని చేసేటప్పుడు, ఏదైనా ఒక కార్యక్రమం చేసేటప్పుడు, లేదా ఏదైనాటువంటి ఒక పాపం చేసేటప్పుడు మనం భయపడాల్సింది మనుష్యులకు కాదు, గుర్తుపెట్టుకుందాం. చాలామంది ఏదైనా ఒక పాపం చేసేటప్పుడు చుట్టూ మనుష్యులు ఉన్నారా లేదా అని చూస్తారు, కానీ ఆకాశం ముందు ఉన్నటువంటి దేవుడు నన్ను చూస్తున్నాడా లేదా అన్నటువంటి భయం ఇంకితైనా ఉండదు ప్రేమైన దేవుని వర్లరా. అది చాలా దౌర్భాగ్యకరమైనటువంటి సంగతి. ఆకాశమందు దేవుడు చూస్తున్నాడు, ఒక రోజు నన్ను లెక్క అడుగుతాడు, ఈ పాపం ఎందుకు చేశావు అని నిలదీస్తే నేను ఏమని సమాధానం చెప్పాలి అన్నటువంటి చింత ఉండదు, అన్నటువంటి భయం ఉండదు. కానీ చుట్టూ మనుష్యులు ఎవరైనా ఉన్నారా అని మనుషులకు భయపడేటువంటి జనాంగము ఉన్నారు ప్రియులారా. ఒకసారి ఆలోచించుకోవాలి, మనం భయపడాల్సింది మనుష్యులకు కాదు, దేవునికి. మనుష్యులను కలిగించిన వాడు, సర్వ సృష్టిని కలిగించిన వాడు ఆయనైనప్పుడు, అన్నిటిపైన అధికారం కలిగిన వాడు ఆయన అయినప్పుడు మనుష్యు మనుషులకు భయపడాల్సిన అవసరం ఏముంది?